Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic hormonal changes in stress. So ఈ స్ట్రెస్ గురించి మనం మాట్లాడుకున్నాం కదా, ఎస్పెషల్లీ ఈ రోజు మనం emotional factors or psychological factors or psychological stress గురించి మాట్లాడుకుంటున్నాం. అది కూడా ఎపిసోడిక్ అండ్ క్రానిక్ గురించి మాట్లాడుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ Hormonal changes ఏమేమి జరుగుతాయి స్ట్రెస్ లో ఉన్నప్పుడు? మొదటిది Psychological stress లో hormonal changes due to chronic stress or chronic episodic stress. అంటే ప్రతి వన్ మంత్ కి ఆ ఎపిసోడ్ రిపీట్ అవుతుంది, అది more than five times repeat అవుతుంది, అట్లాంటి వాటిని, లేదంటే దీర్ఘకాలంగా ఉండే వాటి దాంట్లో Hormonal changes ఏమవుతాయి, అసలు ఈ రీప్రొడక్షన్ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, అసలు అదర్ ఈ ఒక్క హార్మోన్స్ వల్ల ఏ ఏ hormones, female hormones, male హార్మోన్సే కాకుండా ఇంకా అదర్ హార్మోన్స్ ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, తర్వాత మెంటల్ ఇల్నెస్ అనేది ఎలా డెవలప్ అవుతుంది అనేది ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను ఒక సైకిల్ గీసానండి. దీంట్లో ఏంటంటే బ్రెయిన్ ఇన్వాల్వ్ అయి ఉంది, thyroid gland and other body parts అనేవి ఇన్వాల్వ్ అయి ఉన్నాయి, female reproductive system or male reproductive system రెండు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. అంటే మేల్స్ లో కానీ ఫీమేల్స్ లో కానీ తీసుకుంటే కిడ్నీ ఇన్వాల్వ్ అయి ఉంది. సో ఇక్కడ chronic stress or chronic episodic stress లో ఏమవుతుంది, అసలు స్ట్రెస్ లో ఏమవుతుంది అనేది ఫస్ట్ తెలుసుకుందాం. అది అక్యూట్ కానివ్వండి, ఎపిసోడిక్ కానివ్వండి, క్రానిక్ కానివ్వండి. వన్స్ బాడీకి ఏదైనా స్ట్రెస్ అంటే థ్రెట్ వచ్చింది, ఛాలెంజ్ వచ్చింది, అప్పుడు బాడీ ఏం చేస్తుందంటే హైపోథాలమస్ పిట్యూటరీ యాక్సిస్ అనేది ఒకటి ఉంటుందండి, అది బ్రెయిన్ లో సిచ్యువేట్ అయి ఉంటుంది. సో ఇది స్ట్రెస్ ని పర్సీవ్ చేసుకొని అక్కడి నుంచి ఒక సిగ్నల్ అనేది పంపిస్తుంది అనమాట. ఆ సిగ్నల్ పంపించడం వల్ల కిడ్నీలో ఒక హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ హార్మోన్ చాలా మంది చాలా కామన్ గా వాడుతున్న కార్టిజాల్ హార్మోన్. సో ఇది బ్రెయిన్ నుంచి ఎలా ట్రాన్స్ఫర్ అవుతుంది, బ్రెయిన్ ఒక పార్ట్ నుంచి ఇంకొక పార్ట్కి ఎట్లా ట్రాన్స్ఫర్ అవుతుంది, అక్కడి నుంచి ఈ ప్రాబ్లమ్స్ ఎలా అరైజ్ అవుతున్నాయి అనేది నెక్స్ట్ స్లైడ్ లో తెలుసుకుందాం. దీంట్లో ఫస్ట్ బేసిక్ చూద్దాం. దీంట్లో ఈ హైపోథాలమిక్ పిట్యూటరీ యాక్సిస్ వల్ల కార్టిజాల్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. సో ఈ కార్టిజాల్ అనే హార్మోన్ ఏం చేస్తుంది, అక్యూట్ స్ట్రెస్ లో ఉన్నప్పుడు రిలీజ్ అయ్యి కొంతకాలం ఉండి, అంటే ఒకవేళ ఇది చార్ట్ లాగా తీసుకున్నాం అనుకోండి, ఇట్లా రిలీజ్ అయ్యి పీక్ అయ్యి నార్మల్ అయిపోతుంది. అదే క్రానిక్ స్ట్రెస్ లో తీసుకున్నాం అనుకుంటే సస్టైన్డ్ గా రిలీజ్ ఉంటుంది అనమాట. కార్టిసాల్ అనేది ఒక కార్టికోస్టిరాయిడ్ అండి. సో ఈ హార్మోన్ బాడీలో ఉన్న అన్ని వాటి మీద ప్రభావం చూపిస్తుంది. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, ఎక్కువ దీర్ఘకాలంగా ఈ కార్టిజాల్ అనేది రిలీజ్ అవ్వడం వల్ల female reproductive organ especially estrogen, progesterone లో చేంజెస్ రావచ్చు. దాంతో పాటు థైరాయిడ్ లో కూడా చేంజెస్ రావచ్చు కార్టిజాల్ అనేది దీర్ఘకాలంగా రిలీజ్ అయితే. దాంతో పాటు ఓవరాల్ గా బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అయ్యి అక్కడి నుంచి ప్రీ డయాబెటిక్ స్టేజ్ లోకి వెళ్ళి అక్కడి నుంచి డయాబెటిక్ స్టేజ్ లోకి వెళ్ళొచ్చు. దాంతో పాటు హైపర్ టెన్షన్ అంటే హై బీపీ కూడా డెవలప్ అవ్వచ్చు. ఇంకా లివర్ మెల్లమెల్లగా ఫ్యాటీ లివర్ ఇట్లాంటి కండిషన్స్ అన్ని కూడా డెవలప్ అవుతూ ఉంటాయి. సో కార్టిజాల్ అనే హార్మోన్ రిలీజ్ చేయడం వల్ల ఇంత నష్టం జరుగుతుంటే బాడీ ఎందుకు రిలీజ్ చేస్తుంది? గుర్తుపెట్టుకోండి, కార్టిజాల్ అనే హార్మోన్ యూట్యూబ్ లో చెప్తున్నట్టు కార్టిజాల్ వల్ల అలా అయిపోతుంది ఇలా అయిపోతుంది అనేది అది క్రానిక్ కార్టిజాల్ రిలీజ్ లో అక్యూట్ గా కూడా ఈ కార్టిజాల్ అనేది పనిచేస్తుంది. కార్టిజాల్ అనేది ఒక మంచి హార్మోనే. దీంట్లో ఈ కార్టిజాల్ అనేది సడన్ గా రిలీజ్ అవ్వడం వల్ల ఏమవుతుంది అని అంటే ప్యూపుల్స్ అనేవి డైలేట్ అవుతూ అంటే లైక్ అలర్ట్ గా ఉండడం జరుగుతుంది అనమాట. ఈ అలర్ట్ గా ఉండడంతో పాటు ఇమ్యూనిటీని పెంచుతూ డైజెషన్ పవర్ ని నార్మల్ గా కార్టిజాల్ రిలీజ్ అయితే సడన్ గా అలర్ట్ అయ్యి డైజెషన్ అంత అన్ఇంపార్టెంట్ కదండి. ఏదైనా సింహం వచ్చింది సడన్ గా డైజెషన్ అవసరమా, లెగ్స్ కి పవర్ అవసరమా అంటే లెగ్స్ కి పవరే అవసరం. కాబట్టి మజిల్స్ మీద పనిచేస్తుంది, డైజెషన్ ని ఆపేస్తుంది, అవసరమైనవన్నిటిని హార్ట్ రేట్ ని ఇంక్రీజ్ చేయొచ్చు, brain activity or cognitive function లేదు అని అంటే బ్రెయిన్ లో చురుకుతనాన్ని పెంచుతుంది అనమాట ఈ కార్టిజాల్ అనేది. సో ఆ టైంలో మనం బెటర్ గా లాజికల్ గా ఆలోచించగలుగుతాం కార్టిజాల్ రిలీజ్ వల్ల. బట్ ఇది మంచి లైఫ్ స్టైల్ లేని వాళ్ళలో దీర్ఘంగా రిలీజ్ అవుతూ ఉంటుంది. క్రానిక్ స్ట్రెస్ ఉన్న వాళ్ళలో ఈ దీర్ఘంగా రిలీజ్ అవ్వడం వల్ల అంటే ఎక్కువ కాలం రిలీజ్ అవ్వడం వల్ల ఏమవుతుంది, ఎక్కువ కాలం రిలీజ్ అయిన వాటిలో ఇమ్యూనిటీ పడిపోయి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎరైజ్ అయ్యి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ అనేది దెబ్బతింటూ, థైరాయిడ్ అనేది దెబ్బతింటూ, లివర్ అనేది దెబ్బతింటూ, గ్లూకోజ్ ని ఇంక్రీజ్ చేసేస్తూ అండ్ డయాబెటీస్ మెల్టస్ ని కాజ్ చేస్తుంది. ఇది అక్యూట్ స్టేజ్ లో రిలీజ్ అయినప్పుడు బ్లడ్ సడన్ గా పంప్ అవ్వాలి అండ్ మజిల్స్ అనేవి రన్ చేయాలి పులిని చూసినప్పుడు కదండి. సో రన్ అవ్వాలి అని అంటే దానికి గ్లూకోజ్ కావాలి కదా, సో బ్లడ్ లోపల గ్లూకోజ్ ని పెంచుతుంది ఇది. ఇది క్రానిక్ గా రన్ అవుతున్నప్పుడు బ్లడ్ గ్లూకోజ్ సస్టైన్డ్ గా ఉంటే ఏమవుతుంది, డయాబెటీస్ మెల్టస్ అనేది కాజ్ అవుతుంది. సో ఇది అక్యూట్ గా రిలీజ్ అయితే మంచిదే, బట్ ఇది క్రానిక్ గా రిలీజ్ అవ్వడం వల్ల మనకి ప్రాబ్లం అనేది చూస్తున్నాం అనమాట. ఇది ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్స్ ని ఎలా హార్మ్ చేస్తుంది, అసలు ఈ ఫైబ్రాయిడ్స్ కానీ లేదంటే పీసీఓఎస్ ని ఎలా కాజ్ చేస్తుంది అనేది నెక్స్ట్ స్లైడ్ లో చూద్దాం. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ లేదు అని అంటే endometriosis, P C O D, infertility issues, bulky uterus, dysmenorrhoea ఇలాంటి వాటి దేనితోనా సఫర్ అవుతుంటే, లేదంటే మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నా కూడా Fidicus Homeopathy is answer అండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ ఆప్షన్స్ లో రెండు రకాలు ఉన్నాయండి, online consultation and offline or in person consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ లో ఉంటే మాతో డైరెక్ట్ గా వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దగ్గరలో లేరు లేకపోతే టైమింగ్ సెట్ అవ్వట్లేదు అని అంటే ఆన్లైన్ లో మేము మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి, వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ కూడా ఉందండి. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ ప్రాబ్లమ్ ని తగ్గట్టు ఇన్వెస్టిగేషన్స్ అడగడం జరుగుతుంది. మీ దగ్గర ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చు, లేదంటే చేయించుకొని షేర్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుంది, యూఎస్ఏలో ఉంటే three to five అండ్ అక్రాస్ the globe ఇంకెక్కడైనా ఉంటే four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. ఇది బిజినెస్ డేస్ అండి, గుర్తుపెట్టుకోండి. మీరు కనుక మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. దాంతోపాటు ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, infertility issues, pregnancy issues, endometriosis, adenomyosis లేదంటే మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ దేంతో అయినా సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. అసలు హోమియోపతినే ఎందుకనేది ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం ఈ వీడియోలో, ఎలా ఇది పనిచేస్తుందో కూడా డిస్కస్ చేసుకున్నాం. బట్ ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus Homeopathy stands for highest chance of health. Not only that, ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తున్నాం. ఈ వీడియో చేయడానికి కూడా it's an awareness program and also మనకి ఆల్రెడీ కేసెస్ ఏదైతే స్ట్రెస్ వల్ల వచ్చిన ఫైబ్రాయిడ్స్ కానీ, స్ట్రెస్ వల్ల వచ్చిన ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ, మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ, స్ట్రెస్ వల్ల వచ్చిన పీసీఓడీస్ కానీ, టీనేజర్స్ లో డెవలప్ అయ్యే ఫీమేల్ ప్రాబ్లమ్స్ ని కానీ మంచి సక్సెస్ రేట్ తో ట్రీట్ చేయడం జరుగుతుందండి. వెరీ హై సక్సెస్ రేట్ ఉంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీకు మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీకు దేని వల్ల ఇది వచ్చింది అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా క్వీరీస్ ఉన్నాయి లేదంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీరు హెల్త్ని చూస్ చేసుకోవాలి, క్యూర్ని చూస్ చేసుకోవాలి, మంచి హెల్దీ లైఫ్ కావాలి అని అనుకుంటే మాత్రం choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.